Nalgonda parliament Congress అభ్యర్థి రఘువీర్ రెడ్డి విజయం విషయంలో కొంత అపశకునాలు కనబడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఆయనకు ఫస్ట్ లిస్టులోనే టికెట్ కన్ఫామ్ అయింది. నల్గొండలో Congress ఎమ్మెల్యేలు ఎక్కువగా గెలిచారు. నల్గొండ పార్లమెంటు స్థానం నుంచి కూడా 7 సీట్లలో 6 సీట్లు Congress గెలిచింది. ఇక్కడ ఎవరు పోటీ చేసినా Congress అభ్యర్థి గెలుస్తాడనే మాట, ఆ ప్రచారం ఫస్ట్ నుంచి ఉన్నది. సో రఘువీర్ రెడ్డి గెలుపు ఖాయము అనుకున్నారు. కానీ ఉంటుంటే ఉంటుంటే రఘువీర్కు వ్యతిరేకమైనటువంటి వాతావరణం తయారవుతున్నట్టుగా అనిపిస్తుంది. ప్రధానంగా ఏమిటంటే రఘువీర్ రెడ్డి ప్రచార శైలి విషయంలో కొంత వెనకబడుతున్నట్టుగా అనిపిస్తుంది. జనానికి కనెక్ట్ కావట్లేదు. ముఖ్యంగా నల్గొండ విషయాన్ని చూసుకుంటే నల్గొండ పార్లమెంటు కాన్స్టిట్యున్సీ, నల్గొండ జిల్లా హెడ్ క్వార్టరు. రఘువీరు నల్లగొండ కేంద్రంగా ప్రచారం చేస్తాడని చాలామంది అభిమానులు భావించారు. నల్గొండ కేంద్రంగా నల్గొండ పట్టణంలో ఆఫీస్ తీసుకొని చేస్తాడని. కానీ ఈయన ఆఫీస్ తీసుకోలేదు. కారణం ఏమిటంటే కోమటిరెడ్డి వాళ్ళు సహకరించలేదట, కోమటిరెడ్డి వాళ్ళు వద్దన్నారట, కోమటిరెడ్డి కోటరి హెచ్చరించారట. దానివల్ల ఆయన తీసుకోవట్లేదు. సో ఇక్కడ నల్లగొండలో ఆయన ఆఫీస్ లేదు, ఆయన కాంటాక్ట్ కావడానికి జనం అవకాశం లేదు. రెండోది ఏమిటంటే రఘువీర్ రెడ్డి మీడియాను పట్టించుకోవట్లేదు. కనీసం ఎక్కడ కూడా ప్రెస్ మీట్ పెడతలేడు. ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు మీరు ఏం చేయబోతున్నారు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది, గతంలో ఏం జరిగింది అనే కోణంలో ఈయన చేయాలి. అటువంటిది ఏమీ లేకుండా జనరల్గా తిరగడము, ఆ ఫేస్బుక్లో పెట్టుకుంటూ పోతే అది జనానికి కనెక్ట్ కావట్లేదు. ఈయన ప్రెస్ మీట్ నల్గొండలో కూడా పెట్టలేదు ఇంతవరకు. ఈయన వచ్చింది 2-3 సార్లే వచ్చిండు. 2-3 సార్లు ఒకటి ఏంటంటే రంజాన్ రోజు వచ్చిండు, అందరూ వచ్చారు. ఆ రోజు కోమటిరెడ్డి కూడా ఉన్నాడు, కోమటిరెడ్డి ఏమంటే ఉన్నాడు, ఆడ కూర్చున్నాడు, సాటు కూర్చొని వెళ్ళిపోయిండు. రెండో రోజు ఒకసారి నామినేషన్ వేసారు. నామినేషన్ విషయంలో కూడా ఇక్కడి నుంచి ఓ 1,00,000 మందిని జమ చేస్తామని బీరాలు పలికిర్రు. ఆ పార్టీ వాళ్ళే చెప్తున్నారు ఆ నామినేషన్ రోజు కావాల్సినటువంటి పబ్లిక్ మొబిలైజేషన్ కాలేదు, దీని వెనక ఏదో కుట్రలు జరిగినాయని. మొత్తం మీద ఆ రోజు నామినేషన్ వేసారు కానీ పబ్లిక్లో ఆ ఎమోషన్స్ అయితే లేవు. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక బాగా విమర్శలు వస్తున్నాయి అప్పటికే. రఘువీర్ ఏంది జిల్లా హెడ్ క్వార్టరు నల్గొండకు రావట్లేడు, ఇక్కడ జనాలు కలుస్తలేడు, ఇక్కడ ప్రచారం చేస్తలేడు అనే ప్రచారం అవుతున్నప్పుడు ఈ ఎంఎన్ఆర్ గార్డెన్ అని నల్గొండ టౌన్లో ఊరు బయట ఉంటుంది. అక్కడ ఒక కార్యకర్తల సమావేశం పెట్టుకున్నాడు. ఆ కార్యకర్తల సమావేశంలో కూడా ఏదో వచ్చిండంటే వచ్చిండు, కూర్చుండు, హడావుడిలో వెళ్ళిపోయిండు. కానీ పబ్లిక్ తోటి ఆయనకు కాంటాక్ట్ కాలేదు. ఇంకోటి ఏంటంటే కోమటిరెడ్డి కోటరీ నుంచి కూడా ఈయనకు సహకారం లేదు. నువ్వు రా, మా ఆఫీస్కే రా, మా ఆఫీసులోనే కూర్చో, మేము చెప్పినట్టు ఏమైనా తెస్తే ఇక్కడ ఇయ్యి, మేము జనాలకు చెప్తాం, ఓట్లు వేపిస్తామని. జనాలు ఏమైనా పిచ్చోళ్ళ? వెంకటరెడ్డిని గెలిపించారు కానీ ఈయనని ఎందుకు గెలిపిస్తారు, జనాలు కనబడని వ్యక్తిని ఎందుకు గెలిపించాలనేది ఇవాళ జనం అడుగుతున్నటువంటి ప్రశ్న. వచ్చి అడిగితేనే ఓట్లేయడం కష్టము, ఇప్పుడు ఎందుకు అడగాలి? జానారెడ్డి కొడుకు అయినంత మాత్రాన ఉరికొచ్చి ఇక నామినేషన్ వేసి పోతే మేము ఓట్లేస్తాం అనేది Congress కార్యకర్తలు అంటున్నారు. ఈవెన్ మున్సిపల్ కౌన్సిలర్స్ కూడా నల్గొండలో వ్యతిరేకంగా ఉన్నారు Congress పార్టీకి, రఘువీర్ రెడ్డికి వ్యతిరేకంగా. మమ్మల్ని కలవకుంటే ఎట్లా, మమ్మల్ని మాతో మాట్లాడకుంటే ఎట్లా, మా ప్రాంతంలో తిరగకుంటే ఎట్లా, టౌన్లో కేవలము ఫంక్షన్ హాల్లో కూర్చోను, ఆ దర్గా దగ్గర కూర్చోను, కలెక్టరేట్కి పోయి నామినేషన్ వేస్తేనే జనమంతా ఉరికొస్తారు 1,00,000 మంది ఓటర్లు.
ఇది ఏం ప్రచార శైలి అని వాళ్ళు అడుగుతున్నారు. ఇంకోటి ఏంటంటే ప్రచారం రథాలు పెట్టిండు. ఈ రథాలలో కూడా ఈయన బొమ్మలు ఎక్స్పోజ్ కావు. వెంకటరెడ్డి బొమ్మ ఉంటుంది, ఈయన బొమ్మ ఉంటుంది, దానికి పాటలేమో వెంకటరెడ్డి ఉంటారు. ఒక ఆయన అంటున్నాడు ఇప్పుడు వెంకటరెడ్డి ఎన్నికనా రఘువీర్ రెడ్డి ఎన్నికనా అని. కానీ రఘువీర్ రెడ్డి ఇక్కడికి వచ్చి వెనకకు మళ్ళీ చూసుకునే పరిస్థితి లేదు. తర్వాత వెంకటరెడ్డి విషయానికి వస్తే కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పుడు 5 నెలలు అవుతుంది జనాలు కలవలేదు. జనం ఆయనను గెలిపించినటువంటి ప్రజలే ఆయనకు వ్యతిరేకంగా ఉన్నారు. ఇప్పుడు ఆయన చెప్తే ఓటేసే పరిస్థితి లేదు. అసెంబ్లీ ఎన్నికల నాటి ఎమోషన్స్ ఇప్పుడు లేవు. వెంకటరెడ్డి వ్యవహార శైలి వల్ల కూడా Congress పార్టీ మీద కొంత గ్రాఫ్ తగ్గింది, వెంకటరెడ్డి మీద ఆదరణ తగ్గింది. ఇవాళ వెంకటరెడ్డి చెప్తే ఓట్లు ఇట్లా పడే పరిస్థితి లేదు. ఇంకొకటి ఏంటంటే 52,000 ఓట్లు ఆయన వెంకటరెడ్డికి వచ్చినాయి. ఇవాళ నల్గొండ కాన్స్టిట్యున్సీ వరకు వస్తే Congress మైనస్లో ఉండే అవకాశం ఏముంది. 52,000 లీడ్ కాదు కదా, 1,000 2,000 వెనకబడే అవకాశం ఏముంది Congress పార్టీ. కారణం ఏంటంటే బీఆర్ఎస్ డమ్మీ క్యాండిడేట్ని పెట్టింది కంచర్ల కృష్ణారెడ్డిని, ఆయనను ఎవరు గుర్తుపట్టే పరిస్థితి లేదు. ఆ బీఆర్ఎస్ ఓటు బ్యాంకు మొత్తము ఇలా bjp వైపు మలుతున్నది. లీడర్లేమో Congress వైపు పోయారు, ఓటర్లేమో bjp వైపు పోయారు. ఇదే సమయంలో సైదిరెడ్డి విస్తృతంగా నల్గొండ కేంద్రంగా తిరుగుతున్నాడు. bjp అభ్యర్థి సైదిరెడ్డి ఇక్కడ ఆఫీస్ తీసుకున్నాడు, ప్రెస్ని అడ్రస్ చేసి మాట్లాడుతున్నాడు, ఊర్లలో తిరుగుతున్నాడు, కార్నర్ మీటింగ్స్ పెడుతున్నాడు. ఇవన్నీ పెడుతున్నప్పుడు జనం ఆయన వైపు వస్తుంది. ఇంకోటి ఏంటంటే సైదిరెడ్డిని కేవలం bjp అభ్యర్థిగానే కాకుండా ఆల్రెడీ ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆ పబ్లిక్ కాంటాక్ట్స్ ఉన్నాయి కాబట్టి ఒక యాక్టివ్ లీడర్గా చూస్తున్నారు. రఘువీర్ రెడ్డిని సైదిరెడ్డిని కంపేర్ చేసుకున్నప్పుడు పార్టీలు ఇక్కడ వాతావరణం పక్కన పెడితే సైదిరెడ్డి జనంతో ఎక్కువ కాంటాక్ట్ అవుతున్నాడు. సో ఈ బీఆర్ఎస్ ఓట్లను, Congress అసంతృప్త ఓట్లను మొత్తం సైదిరెడ్డి లాక్కుంటున్నాడు. ఈ కారణాల చేత రఘువీర్ రెడ్డి నల్లగొండ కాన్స్టిట్యున్సీలో వెనకబడే అవకాశం ఉంది. రఘువీర్ రెడ్డికి నల్లగొండలో బీఆర్ఎస్ bjp కంటే కూడా తక్కువ ఓట్లు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ సమయం ఇంకా 5-6 రోజులు ఉన్నది, కానీ దీన్ని తెలుసుకునే ప్రయత్నం కానీ తేరుకునే ప్రయత్నం కానీ వీళ్ళు చేస్తున్నట్టుగా అనిపించడం లేదు.